ప్రభూ ప్రభూ నీ పూజ కోసం పూలు కోసుకొద్దామని ప్రొద్దున్నే మా తోటలోకి వెళ్ళాను ప్రభు. ఉదయశ్రీ అరుణారుణ కాంతులతో ఉద్యానం కళకళలాడుతుంది. పూలబాలలు తల్లి ఒడిలో అల్లారు ముద్దుగా ఆడుకుంటున్నాయి. అప్పుడు నేనొక పూల మొక్క కడ నిల్చి చివాలున కొమ్మ వంచి గోరానెడునంతలోన విరులన్నీయు జాలిగా నోళ్ళు విప్పి మా ప్రాణము తీతువా ఎనుచు బావురుమన్నవి కృంగిపోతి నా మానసమందెదో తళుకుమన్నది పుష్ప విలాప కావ్యమై. ఆ అంతలో ఒక సన్నజాజి కన్నె సన్నని గొంతుకుతో నన్ను చూచి ఇలా అన్నది, ప్రభు. ఆయువు కల్గు నాలుగు గడియల్ కనిపించిన తీవ తల్లి జాతీయతదిది తీర్తుము. తదీయ కరమ్ములలోన స్వేచ్ఛమై నూయలలూగుచున్ మురియుచుందుము. ఆయువు తీరినంతనే హాయిగా కన్ను మూసెదము ఆయమ చల్లని కాలివ్రేళ్లపై. ఆహా ఆ. ఎందుకయ్యా మా స్వేచ్ఛా జీవనానికి అడ్డు వస్తావు? మేము మీకేం అపకారం చేశాం? గాలిని గౌరవింతుము సుగంధము పూసి సమాశ్రయించు భృంగాలకు విందు చేసెదము కమ్మని తేనెలు. మేము మోట్ల నేత్రాలకు హాయిగూర్తుము స్వతంత్రుల మమ్ముల స్వార్థ బుద్ధితో తాళుము త్రుంపబోకుము, తల్లికి బిడ్డకు వేరు సేతుమే. హే హే హే. ఇంతలో ఒక గులాబీ బాల కోపంతో మొగమంతా ఎర్రబడి ఇలా అన్నది, ప్రభు, పూలు దారాలతో గొంతు కురి బిగించి గుండెలో నుండి సూదులు గ్రుచ్చి కూర్చి ముడుచుకొందురు ముచ్చట ముడుల మమ్ము అకటా దయలేని వారు మీ ఆడవారు. పాపం, మీరు దయాదాక్షిణ్యాలు గల మానవులు కాబోలునే. మా వెలలేని ముగ్ధ సుకుమార సుగంధ మరంద మాధురీ జీవితమెల్ల మీకై త్యజించి కృశించి నశించిపోయే. మా వెలలేని ముగ్ధ సుకుమార సుగంధ మరంద మాధురీ జీవితమెల్ల మీకై త్యజించి కృశించి నశించిపోయే. మా యవ్వనమెల్ల కొల్లగొని ఆపై చీపురు తోడ చిమ్మి మమ్మామల పారబోతురు కదా, నరజాతికి నీతియున్నదా? ఓయి మానవుడా, బుద్ధదేవుని భూమిలో పుట్టినావు, సహజమగు ప్రేమ నీలోన సచ్చనేమి, అందమును హత్య చేసడి హంతకుండా మైల పడిపోయెనోయ్ నీ మనుజ జన్మ. ఆ ఆ ఆ ఆ అని దూషించు పూలకన్నీయల కోయలేక వట్టి చేతులతో వచ్చిన నా ఈ హృదయ కుసుమాంజలిని గైకొని మాపై మీ కరుణశ్రీ రేఖను ప్రసరింపుము ప్రభు. ప్రభు.